రాష్ట్రంలో మరి 25 లక్షల జనాభా ఉన్నటువంటి కురుబలకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు 2 ఎంపీలు, ఒక మంత్రి పదవి ఇచ్చినందుకు రాష్ట్ర కురుబ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సంబంధించి కురుబలను ఆదరించి మాకు కనకదాసు విగ్రహాలు 12 గ్రామాల్లో ఇచ్చినందుకు, అంతేకాకుండా భవిష్యత్తులో కురుబలను ఆదుకుంటానని హామీ ఇచ్చినందుకు స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి అమిలినేని సురేంద్రబాబు అన్నవారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. రాష్ట్ర కమిటీ తరఫున మేము ప్రత్యేకంగా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మాకు భరోసా ఇచ్చినందువల్ల, మా కోరికలు తీరుస్తామని హామీ ఇచ్చినందువల్ల వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాము. భారతదేశ వ్యాప్తంగా కాకుండా షెపర్డ్ ఇంటర్నేషనల్ పేరుతో మొన్ననే శ్రీలంకలో కురుబల సమ్మేళనం జరిగింది. అయితే ఈ కురుబలంతా కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో పిలువబడుతున్నారు. ఉదాహరణ తీసుకుంటే మన రాష్ట్రంలోనూ కర్ణాటకలోనూ కురుబా అని పిలుస్తారు, అదే తెలంగాణలో కురుమా అంటారు, మరి అదేవిధంగా మహారాష్ట్రలో తీసుకుంటే ధనగర్ అంటారు, రాజస్థాన్ తీసుకుంటే దేవాసి అంటారు. అదేవిధంగా ఢిల్లీ ప్రాంతంలో 3 రాష్ట్రాల్లో మరి పాల్ అని అంటారు. అంతేకాకుండా తమిళనాడులో కురుంబన్ అంటారు, గడారియా అంటారు. సో ఈ విధంగా భారతదేశ వ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లను పిలువబడుతున్నటువంటి ఈ కురుబలందరినీ కూడా షెపర్డ్ ఇంటర్నేషనల్ పేరుతో ఒకే తాటిపైకి తేవడం జరిగింది. మరి ఈరోజు మన రాష్ట్రంలో తీసుకుంటే మరి దాదాపు మరి కుప్పం నియోజకవర్గం నుండి మరి కర్నూలు వరకు దాదాపు 8 జిల్లాల్లో 36 నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను నిర్ణయించేటువంటి శక్తి ఉంది. మరి అందులో భాగంగా ఈసారి మేము మరి అన్ని రాజకీయ పార్టీలకు కూడా మనవి చేసుకున్నాము. మరి అన్ని రాజకీయ పార్టీలు కూడా కురుబలకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా మాకు కర్నూలు దాదాపు 50 సంవత్సరాల నుంచి కూడా ఒక ప్రజా ప్రతినిధి కూడా లేకుండా ఉంటే మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులని మరి కర్నూలు పార్లమెంటు సభ్యుడు, మరి అదేవిధంగా ఒక ఎమ్మెల్యే, అనంతపురంలో ఒక పార్లమెంటు సభ్యుడు, ఒక ఎమ్మెల్యే, చిత్తూరులో ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పి మేము కుప్పం నియోజకవర్గంలో జరిగినటువంటి కురుబ సమ్మేళనంలో మేమంతా కూడా ముఖ్యమంత్రి వర్యులకు మనవి చేసుకుంటే మరి ఆ విధంగానే కర్నూలుకు ఎంపీను, అనంతపురం ఉమ్మడి జిల్లాలో హిందూపురం పార్లమెంట్ సభ్యునిగా పార్థసారథి గారికి, పెనుగొండకు శ్రీమతి సవితమ్మ గారికి అవకాశం కల్పించారు. మరి ముగ్గురు గెలిచిన వెంటనే మరి మంత్రివర్యులుగా కూడా మన సవితమ్మ గారికి అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇవే కాకుండా ఈరోజు మరి మా గొరవైలు ఎవరైతే ఉన్నారో, మరి ఎవరైతే ఈ గుడికట్లు సంబంధించినటువంటి పూజారులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈరోజు క్రిస్టియన్స్లో చర్చి ఫాదర్స్కి, మరి ముస్లిమ్స్లో మరి ఈ యొక్క మసీదుల్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు ఈ గౌరవ వేతనం ఇస్తున్నారు. అదేవిధంగా మాకు కూడా ఈ గొరవయ్య గారులకు, తర్వాత గుడికట్ల పూజారులకు గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పేసి ఇంతకు ముందే అడిగినాము. మరి ముఖ్యమంత్రి వర్యులు ఓకే చెప్పినారు. వెంటనే కార్యాచరణలోకి తెచ్చి గౌరవ వేతనం ఇవ్వాలని కోరుతున్నాము. మరి అంతేకాకుండా ఈ యొక్క గొర్రెల కాపరులు గొర్రెలకు ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లించి, మరి గొర్రెల కాపరి అనానుకూల పరిస్థితుల్లో చనిపోతే 10 లక్షలు ఇన్సూరెన్సు, మరి ప్రతి గొర్రెకు కూడా 10,000 రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి మేము ఇంతకుముందు ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేశాము. అది కూడా అమలు చేయాలని చెప్పేసి అంటున్నాము. అంతేకాకుండా ఈరోజు మా గొర్రెల కాపర్లకైతేనేమి, మా చదువుకున్న పిల్లలకైతేనేమి తెలంగాణ తరహాలో మరి తెలంగాణలో 2 లక్షల రూపాయలు 90% సబ్సిడీతో ఇస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా 90% సబ్సిడీతో ఈ యొక్క వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ గొర్రెల కాపర్లకు కానీ ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు అందరి ప్రభుత్వాన్ని మనవి చేసుకుంటున్నాము. మరి అంతేకాకుండా నవంబర్లో మరి శ్రీ భక్త కనకదాస జయంతి ఉత్సవాలు వస్తున్నాయి. మరి మన ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి నవంబర్లో కనకదాస ఉత్సవాలు అనంతపురం పట్టణంలో పెద్ద ఎత్తున చేస్తున్నాము. ఈ నవంబర్లో జరిగే కార్యక్రమానికి ప్రభుత్వ ఆధ్వర్యంలో కాబట్టి అన్ని నియోజకవర్గాలు ఈ జిల్లాలోని అందరూ ఎమ్మెల్యేలను కూడా మేము ఆహ్వానించి అనంతపురం పట్టణంలో పెద్ద ఎత్తున రాష్ట్ర కురుబ సంఘం ఆధ్వర్యంలో కనకదాస జయంతి ఉత్సవాలు కూడా చేయబోతున్నాము. మరి ఆ కార్యక్రమానికి కూడా కురుబలంతా కూడా తరలి రావాలని చెప్పేసి కూడా మేమంతా కూడా పిలుపునిస్తున్నాము. మరి అంతేకాకుండా ఈ మధ్యనే మరి 5 మండలాలకు కూడా మండలాధ్యక్షులను ఏర్పాటు చేశాము. మరి కళ్యాణదుర్గం నియోజకవర్గానికి మరి అధ్యక్షులుగా నాగరాజు గారిని, మరి అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శిగా కురుగోడు గారిని, వీళ్ళతో పాటు ఇంకా కమిటీ మెంబర్లందరినీ కూడా ఏర్పాటు చేసినాము. మరి అదేవిధంగా ప్రస్తుతం ఇప్పుడు జిల్లా కమిటీలోనికి బ్రహ్మసముద్రం మండలం లేపలపర్తి గ్రామం మాజీ సర్పంచ్ అయినటువంటి హనుమంత గారిని జిల్లా ఉపాధ్యక్షులుగా తీసుకుంటున్నాము. మరి సెట్టూరు మండలం నుంచి మరి యాటకల్కు సంబంధించినటువంటి మోహన్ గారిని జిల్లా ఉపాధ్యక్షులుగా తీసుకుంటున్నాము. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్కరు ఉపాధ్యక్షులుగా ఉంటున్నారు, వాళ్ళకి తీసుకుంటున్నాము. మరి ఇప్పుడు ప్రధానంగా యువజన కమిటీని ఏర్పాటు చేయడానికి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం, మీడియా సమావేశం, ఎలక్ట్రానిక్ అంటూ ప్రింట్ మీడియా సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ వేపులపర్తి హనుమంతుతో పాటు మోహన్తో, వేపులపర్తి హనుమంతుతో పాటు యాటకల్ల మోహన్ గారిని, మరి అంతేకాకుండా యువజన సంఘానికి సంబంధించి మరి రెవెన్యూ డివిజన్ అంటే మనకు రాయదుర్గము ప్లస్ కళ్యాణదుర్గము రెండు డివిజన్లు వస్తాయి. ఈ రెండు డివిజన్లకు గౌరవాధ్యక్షునిగా మరి నా బ్రహ్మసముద్రం మండలము మరి నాగిరెడ్డిపల్లికి చెందిన సందీప్ గారిని ఈరోజు అపాయింట్మెంట్ చేసుకున్నాము. సందీప్. మరి అంతేకాకుండా
గౌరవాధ్యక్షులుగా అంటే యూత్ కమిటీ, కళ్యాణదుర్గం నియోజకవర్గ యూత్ కమిటీ గౌరవాధ్యక్షులుగా మరి ఐపాస్పల్లి పాతలింగను అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా అధ్యక్షులుగా మన పోలేపల్లి సోమశేఖర్ గారిని బ్రహ్మసముద్రం మండలము, మరియు ఉపాధ్యక్షులుగా విఠల్ తూముకుంట సర్పంచ్, మరియు అదేవిధంగా ఉపాధ్యక్షులుగా డికే పరమేష్ని, అదేవిధంగా నాగేంద్రని, అదేవిధంగా మరి ప్రచార కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా జయచంద్రని, మరి కార్యదర్శులుగా మరి మనోజు, నాగేంద్ర, తిప్పేస్వామి, రవి, మరి తిమ్మసముద్రం రవిని, అదేవిధంగా ప్రచార కార్యదర్శిగా కేపీ వసంత్ కుమారు, హేమంత్ గారిని మరియు కార్యవర్గ సభ్యులను నియమించడం జరిగింది ఈరోజు.
సో 5 మండలాలకు కూడా కళ్యాణదుర్గం పట్టణానికి బీజేపీ అధ్యక్షులైన పరమేష్ గారిని, మరి అదేవిధంగా కంబదూరుకు రామకృష్ణ గారిని, బ్రహ్మసముద్రానికి నాగరాజు గారిని వేపులపర్తి, మరి అదేవిధంగా సెట్టూరు కూడా చిన్నంపల్లి నాగరాజు గారిని, మరి అదేవిధంగా కుందిర్పికి సంబంధించి మరి మహంతపురం రమేష్ గారిని, ఈ విధంగా అన్ని మండలాలు కూడా అధ్యక్షులు గారిని నియమించడం జరిగింది. మిగతా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కమిటీ అంతా ఈ నెలలోగా ఏర్పాటు చేసుకొని మన ఎమ్మెల్యే గారు మరి మాకు దాదాపు 12 గ్రామాలకు సంబంధించి విగ్రహాలు ఇస్తామన్నారు. ఆ విగ్రహాలన్నీ కూడా కనకదాస జయంతి లోపల మేము అన్ని గ్రామాలలో కూడా ఎక్కడైతే కురుబలు ఎక్కువగా ఉన్నారో ఆ గ్రామాలలో ప్రతిష్ఠించడం జరుగుతుందని చెప్పేసి కూడా మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము. మరి అంతేకాకుండా ఈరోజు ఎవరైతే మా కమిటీ సభ్యులుగా ఎన్నికైనారో నియోజకవర్గానికి సంబంధించి అయితేనేమి, మండలానికి సంబంధించి అయితేనేమి, యువజన కమిటీ అయితేనేమి, అందరూ కూడా మరి కురుబలకు ఎక్కడైనా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను మరి అధికార పార్టీ దృష్టికి కానీ, అధికారుల దృష్టికి కానీ, పోలీసు దృష్టికి కానీ, మండల రెవెన్యూ ఆఫీసర్ దృష్టికి కానీ తీసుకుపోయి మరి ఆ యొక్క సమస్యలు సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయాలని తెలియజేస్తున్నాము. మరి అంతేకాకుండా ఈరోజు మరి కమిటీ కురుబ సంఘం అంటేనే సమాజంలో ఉన్నటువంటి అన్ని కులస్తులతో కూడా కలిసిమెలిసి ఉండాలా, అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని కులస్తులు కూడా మనం కలుపుకొని పోయి నాయకత్వం వహించాలని చెప్పేసి కూడా ఈ యొక్క కురుబ సంఘానికి ఎన్నికైన నాయకులకు తెలియజేస్తున్నాము. మరి రాబోయే కాలంలో మరి అందరూ కూడా తమ పిల్లలను చదివించుకొని సమాజంలో కొంత సేవా కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పేసి కూడా మనవి చేసుకుంటున్నాము. ఇట్లు మీ బోరంపల్లి ఆంజనేయులు, కురుబ సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ధన్యవాదాలు.